హైదరాబాద్ చంపాపేట్లో న్యాయవాది ఎర్రబాబు ఇజ్రాయిల్ నిన్న ఉదయం దారుణ హత్యకు గురయ్యారు ప్రియురాల్ని తనకు దూరం చేశాడనే పగతో అదే ప్రాంతంలో ఉంటున్న ఎలక్ట్రీషియన్ దస్తగిరి ఈ ఘాతకానికి పాల్పడినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు ప్రస్తుతం నిందితుడు పోలీసులు అదుపులో ఉన్నట్లు తెలుస్తోంది హైదరాబాద్ చంపాపేట్లో నిన్న ఉదయం జరిగిన న్యాయవాది దారుణ హత్య కలకలం రేపింది ప్రియురాలని దూరం చేశాడనే అక్కసుతోనే దస్తగిరి అనే వ్యక్తి ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు గుర్తించారు న్యాయవాది ఎర్రబాపు ఇజ్రాయెల్ తన భార్య ఇద్దరు పిల్లలతో కలసే చంపాపేట్ తూర్పు మారుతి నగర్ లో నివాసం ఉంటున్నారు అదే ప్రాంతానికి సమీపంలోని సంతోష్ నగర్ శ్రీనివాస్ అపార్ట్మెంట్లో న్యాయవాది కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాడు అదే అపార్ట్మెంట్లో ఎలక్ట్రీషియన్ దస్తగిరి ఉండేవాడు న్యాయవాది ఇజ్రాయెల్ తన నివాసం కార్యాలయంలో ఎలక్ట్రిక్ పనుల్ని దస్తగిరితో చేయించేవాడు అదే అపార్ట్మెంట్లో వాచ్మెన్ గా పనిచేసే వ్యక్తి భార్యతో దస్తగిరికి వివాహేతర సంబంధం ఏర్పడిందని ఇటీవల వీరిద్దరి మధ్య తలెత్తిన గొడవలు తారాస్థాయికి చేరాయని స్థానికులు తెలిపారు ఆమెకు మరొకరితో అక్రమ ఉందనే అనుమానంతో ఎలక్ట్రీషియన్ దస్తగిరి వేధించడం ప్రారంభించినట్లు తెలుస్తోంది దీన్ని భరించలేని వాచ్మెన్ కుటుంబం ఇటీవల నుంచి మరో ప్రాంతానికి వెళ్లిపోయారు ప్రియురాలు కనిపించకపోవడంతో దస్తగిరి ఆందోళనకు గురయ్యాడు ఆమె కోసం గాలించాడు వల్లే ప్రియురాలు దూరమైందనే వచ్చాడు ఇదే విషయం న్యాయవాది న్యాయవాదివద్దకెళ్లి ప్రశ్నించాడు ఆమె లేకుండా బతకలేనని తమను దూరం చెయ్యొద్దంటూ గొడవపడ్డాడు ఆమెను ఎక్కడుంచారో చెప్పారని బెదిరించాడు ఆమెని తీసుకొచ్చి అప్పగించారంటూ రోజు కార్యాలయం వద్దకొచ్చి హల్చల్ చేస్తుండటంతో తాను బ్రోకర్ని కాదని న్యాయవాదినంటూ ఇజ్రాయెల్ చెప్పిన వాదనకు దిగేవాడు వాచ్మెన్ను చంపితే ఆ కేసు నుంచి తనను రక్షించాలని ఇజ్రాయెల్ను దస్తగిరి డిమాండ్ చేసినట్లు మృతుడి కుమార్తె వెల్లడించారు ఇంత జరుగుతున్న దస్తగిరి వ్యవహార శైలిలో మార్పు రాకపోవడంతో న్యాయవాది ఇజ్రాయెల్ పోలీసులకు మౌఖిక ఫిర్యాదు చేశారు దీంతో ప్రియురాలు దూరం కావడానికి న్యాయవాది కారణమనే అనుమానం దస్తగిరికి మరింత బలపడింది కొద్ది రోజులుగా న్యాయవాదికి ఫోన్ చేసి బెదిరించడం ప్రారంభించాడు న్యాయవాది ఉంటున్న అపార్ట్మెంట్ వాచ్మెన్ వద్దకెళ్లి ప్రియురాలి భర్తను న్యాయవాదిని హతమారుస్తానంటూ బెదిరించాడని తెలుస్తోంది పది రోజులుగా న్యాయవాది కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ దస్తగిరి రెక్కి నిర్వహించాడు ఉదయపు నడకకు ఏ సమయంలో వెళతాడనే సమాచారం రాబట్టాడు ఉదయం న్యాయవాది ద్విచక్ర వాహనంపై ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు మార్గమధ్యంలో అడ్డుకున్నాడు న్యాయవాది గొంతును కత్తితో కోయడంతో కిందపడి కొట్టుమిట్టాడుతున్న

వాళ్ళ మా ఇద్దరు అరేంజ్ చేయి ఇప్పుడు మా ఇద్దరికి కలుపు అంటే నేను బ్రోకర్ని కాదు నేను అడ్వకేట్ని అని మా డాడీ చెప్పాను అక్కడ ఉన్నప్పుడు వస్తుండే దసగిరి ఎప్పుడు వస్తుంటే మా డాడీ ఇది సేఫ్ కాదు సంథింగ్ ఇస్ ఆపల్ సమ్థింగ్ ఇస్ బోన్ మా డాడీ ఇది సేఫ్ కాదు ఆ కంప్లైంట్ ఇద్దామనే ముందు మాకు చెప్పిండు అక్కడ వాళ్ళు ఏజెంట్లు అయితే నాకు కంప్లైంట్ ఇద్దాం కంప్లైంట్ ఇచ్చినాను వాళ్ళు మాట్లాడు కౌన్సిలర్ అప్పుడు బయటికి రాగానే మేరకు కంప్లైంట్ ఇయ్యాలి సార్ తప్పటి మా నాక కంప్లైంట్ ఎందుకు ఇచ్చినా సెట్ అయిపోతుండే అని అన్నారు సరే ఫైన్ అని చెప్పి ఆయన కంప్లైంట్ ఆయనంతా తీసుకున్న వచ్చేసాడుగా ఎవ్రీ డే వచ్చి ఇక్కడ మా రెంట్ ఉంటారు సింగిల్ పోర్షన్ లో వాళ్ళ తా డాడీ ఉంటాడు ఆ డాడీ దగ్గరికి వచ్చి ఆ తాత దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు వెళ్తున్నాడు వచ్చి ముచ్చట పెట్టడం స్టార్ట్ చేసినాడు మా డాడీ ఇక్కడ టర్న్ తీసుకుని ఇది మా మా డాక్సర్ మా ఇల్లు టర్న్ తీ దగ్గరకు పోస్టుమార్టం నిమిత్తం ఇజ్రాయెల్ మృతదేహాన్ని గాంధీ ఆస్పత్రికి తరలించారు న్యాయవాది కుమార్తె ద్రాక్షవల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన ఐఎస్ సదన్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు అయితే ఘటన అనంతరం నిందితుడు పోలీసుల ఎదుట లొంగిపోయాడని ప్రస్తుతం అతను వారి అదుపులోనే ఉన్నాడని సమాచారం